Edification Ministries Telugu channel వీక్షకులందరికీ యేసు ప్రభు పేరిట వందనాలు. ఈరోజు మన ధ్యానాంశం ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు ఉన్నటువంటి కొన్ని భాగాలను గురించి చూద్దాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన ఆయన నిరీక్షణ ఎటిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎటిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎటిదో మీరు తెలుసుకునవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన్ను తెలుసుకున్నట్టు యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయను గల మనసు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. మనము అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి పరిశుద్ధుల విషయమై చేస్తున్నటువంటి ప్రార్థన గురించి చూస్తున్నాం. దానిలో కొన్ని భాగాలు గత శీర్షికలో మనం చూసాం. ఇప్పుడు మనం ఈరోజు చూడాలనుకుంటున్నటువంటి కొన్ని విషయాలలో మొదటిదిగా ఆయన పిలిచిన పిలుపు యొక్క పిలుపు వల్లనైన నిరీక్షణ ఎటిదో అనేటువంటిది ఒకటి. రెండవది ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో అది రెండవది. మూడవది ఆయన క్రీస్తునందు విశ్వ వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో. మూడు విషయాలు దీనిలో పౌలు వారు దీని ఈ మూడు విషయాలు తెలుసుకొనవలనని ప్రార్థిస్తున్నాడు. కనుక మనం కూడా ఆ మూడు విషయాల యొక్క అంశాన్ని సారాంశాన్ని మనం చూద్దాం. మొదటిదిగా మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్ల నాయన నిరీక్షణ ఎట్టిదో అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. మరలా దీనిలో రెండు భాగాలు ఉన్నాయి. ఒకటి పిలుపు, రెండవది దానికి అనుగుణంగా ఉన్నటువంటి నిరీక్షణ. మొదటిగా మనం చూసినట్లయితే మొదటి కొరింథీ మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్న తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఈ సహవాసం అనేటువంటి మాటకు ఇంకొక అర్థం ఏంటంటే భాగస్వామ్యము అని అర్థం. అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మృతులలో నుంచి లేచిన తరువాత తండ్రి అయినటువంటి దేవుడు మనకు ప్రభువుని ఉన్నతంగా హెచ్చించి తన కుడిపార్శ్వమును కూర్చుండబెట్టుకుని తర్వాత ఆకాశంలో ఉన్నవి, భూమి మీద ఉన్నవి, భూమి కింద ఉన్నవి, సముద్రంలో ఉన్న వాటన్నిటి మీద కూడా ఆయనను ప్రభువుగా రాజుగా హెచ్చించున్నాడు. ఆయనలో మనకి భాగస్వామ్యము అంటే మనం కూడా వాటన్నిటిలో పాలివారం కాబోతున్నాం అనేటువంటిది అర్థం. దాని కొరకే మమ్మల్ని పిలిచున్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. దాని తర్వాత గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనం, ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగును అను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచున్నాం. సో ఇప్పుడు దేవుడు మనలను ప్రభు అయిన యేసుక్రీస్తును మృతులలో నుంచి లేచుట ద్వారా ఉచితంగా నీతిమంతులుగా తీర్చున్నాడు. కానీ ఆ నీతిమంతులుగా తీర్చబడిన మనందరం కూడా నీతి అనేటువంటి క్రియలు జరిగించుతూ జీవించేటువంటి క్రమంలో ఉన్నాం. ఆ క్రమంలో చాలా వరకు చాలామంది విశ్వాసులు సరైనటువంటి అవగాహన లేక ఏ విధంగా నీతిగా జీవించాలో దానిలో ముందుకు సాగే విషయంలో వెనకబడిపోయినారు. అయితే మనకు అనుగ్రహించబడినటువంటి ఆత్మ ద్వారా దేవుడు మనలను ఏ విధంగా నీతిమంతులుగా సంపూర్ణంగా తీర్చిదిద్దాలని కోరుతున్నాడో ఆ ఆశ మనలో మరి నిరీక్షణ కలిగి ఆత్మ మనలో దానిని మరింతగా ఉత్తేజపరుస్తూ దేవుడు కోరిన విధంగా జీవించగలగటానికి, ఈ లోకంలో నీతిగా బ్రతకటానికి మనకు సహాయపడేటువంటి నిరీక్షణ మనకు ఆత్మలో ఇవ్వబడింది. దాని తర్వాత కొలొస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి. ఈ నిరీక్షణ ఇంకొక భాగాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఈ నిరీక్షణ మనకు పరలోకంలో ఉంచబడినది. ఇశ్రాయేలీయులను దేవుడు పిలుచుకున్నప్పుడు ఐగుప్తు దేశం యొక్క దాసత్వంలో నుంచి వారికి విడుదల కలుగ చేసిన తర్వాత వారికి ఇవ్వబడినటువంటిది మరి కనాను దేశం. అది భూమి మీద ఉన్నటువంటి ఉన్నతమైనటువంటిది, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము. అక్కడ సమస్తమైన అటువంటి ఆశీర్వాదాలతో వారిని ఆశీర్వదించి వారిని అక్కడ వారికి దానిని స్వాస్థ్యముగా అనుగ్రహించున్నాడు. కనుక వారు ప్రయాణించేటువంటి నలభై సంవత్సరాల అరణ్య యాత్రలో కూడా వారికి కలిగినటువంటి నిరీక్షణ ఆ కనాను దేశంలో ప్రవేశించుట అనేటువంటిది. అలాగే విశ్వాసులైన మనందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఉచితమైన కృపను బట్టి రక్షణ పొంది మరి శరీరము లోకము ఆ రెండింటి యొక్క ప్రభావం నుంచి విడుదల పొందిన వారమై రాబోతున్నటువంటి మహిమ కలిగిన పరలోక సంబంధమైన దాని కొరకు ఎదురు చూస్తున్నాం. అది మన కొరకు ఇవ్వబడినటువంటి నిరీక్షణ. దాని తర్వాత తెస్సలోనీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పన్నెండవ వచనం, తన రాజ్యమునకు మహిమనకు మిమ్మును పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మీరు నడుచుకొనవలెనని. ఇక్కడ మనను పిలిచినటువంటి పిలుపు తన రాజ్యానికి మహిమకు, అంటే తండ్రి యొక్క రాజ్యము తర్వాత ఆయన యొక్క మహిమకు మనలను పిలుచుకుని ఉన్నాడు. ఆయన రాజ్యం అనగా భూలోకము, పరలోకము, భూమి కింద ఉన్నటువంటిది, సముద్రంలో ఉన్నటువంటి నాలుగు తలాలలో కూడా ఉన్నటువంటిది ఆయన యొక్క రాజ్యం. ఈ పరలోకంలో ఉన్నటువంటి రాజ్యంలో ఆయన పరలోకంలో ఉంచబడిందని నిరీక్షణ మనం చదివినట్లుగా ఈ రాజ్యంలో మనము ప్రభు అయిన యేసుక్రీస్తుతో కూడా భాగస్వాములం కావాలని ఆయన యొక్క ఉద్దేశం.
దానికి మనలను పిలుచుకుని ఉన్నాడు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి వాటి యొక్క అధికారాన్ని అంతటిని కూడా తొలగించి మరి భూలోకంలో పాపులంగా పుట్టిన మనందరం కూడా మనలను ఆయన తన సొంత రక్తం చేత కడిగి శుద్ధీకరించడం మాత్రమే కాకుండా మనలో ఆత్మ సంబంధమైన నీతి కార్యాన్ని జరిగించి మనము ఆయనతో పాటుగా ఉండగలగటానికి ఆయన మనలను మన ఆయన మహిమకు మనలను పిలుచుకుని ఉన్నాడు. దాని తర్వాత తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. మనము ఆయన కృప వలన నీతిమంతులమని తీర్చబడి నిత్య జీవమును గూర్చిన నిరీక్షణను బట్టి. మనము ఇక్కడ నిత్య జీవం అనేటువంటి నిరీ అనేది నిరీక్షణ అనేది చెప్పబడుతుంది. ఈ నిరీక్షణ దేనికి ఏ విధంగా చెప్పబడుతుంది అంటే నిత్య జీవానికి. అంటే మరి యేసు ప్రభు లోకమును ప్రేమించను, ఆయన అందరి కొరకు చనిపోవడం ద్వారా మనందరం ఎవరైతే ఆయన యందు విశ్వసించారో వారందరూ నిత్య జీవం అనే వరాన్ని పొందుతారని వ్రాయబడినది. అంత మాత్రమే కాకుండా పాపం వలన వచ్చు జీతము మరణము, తర్వాత యేసుక్రీస్తునందు విశ్వాసం వలన నిత్యజీవం అనేటువంటి వరము. అయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి నిత్యజీవం ఏమిటంటే మనము అమర్త్యతను ధరించుకొని పరిశుద్ధతమైనటువంటి స్వభావాన్ని కలిగి దేవునితో కూడా పరలోకములో ఉంటూ ఆ మహిమ కలిగిన శరీరంలో జీవించేటువంటిది నిత్యజీవం. దానిని గురించినటువంటి నిరీక్షణ మనకి ఇవ్వబడుతుంది. అంటే ఈ మర్త్యమైనటువంటి శరీరాలు అమర్త్యతను ధరించుకొని అక్షయమైనటువంటివి అక్ష క్షయమైనటువంటివి అక్షయతను ధరించుకొని వానిలో ఆ మహిమ కలిగినటువంటి దేహంలో జీవం ఏదైతే ఉన్నదో అది నిత్య జీవం. ఆ జీవాన్ని కలిగి మనము తండ్రి యొక్క సన్నిధిలో జీవించగలగటానికి పనికి రాగలిగినటువంటిది అనే అర్థం ఇక్కడ. అది మనకి ఇవ్వబడినటువంటి పిలుపు. తర్వాత ఇక్కడ చూస్తే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం, పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా. ఇక్కడ కూడా మనకి ఇవ్వబడినటువంటి పిలుపు పరలోక సంబంధమైనది. కనుక మనం చూస్తున్నటువంటి ఈ పిలుపు అనేటువంటి అంశాన్ని గురించి చూసినప్పుడు పరలోక సంబంధమైనది, తన రాజ్యమునకు మహిమకు పిలిచినది, క్రీస్తు యేసుతో కూడా భాగస్వామ్యానికి పిలిచినటువంటిది, తర్వాత పరలోకమందు ఉంచబడినటువంటి నిరీక్షణకు మనల్ని పిలుచుకున్నటువంటిది అయినది. ఈ నిరీక్షణ అనేటువంటిది ఇప్పుడు పరలోకము, ఆయనతో కూడా భాగస్వామ్యము, ఆయన రాజ్యము, తర్వాత ఇటువంటి వాటి కొరకు మనము పిలువబడి ఉండగా, తర్వాత నిత్యజీవము, తర్వాత నీతి కలుగునని నిరీక్షణ, ఇవన్నీ కలిగి ఉండగా మరి ఆ పిలుపు వలన అయినటువంటి నిరీక్షణ ఎటువంటిదో మనం ఎరగాలని కోరుతున్నాడు పౌలు. చాలామంది ఈ పిలుపు అనేటువంటిది కూడా సరైనటువంటి అవగాహన లేక మనము పరలోక సంబంధమైన వారంగా పిలువబడి ఉన్నాము, అక్కడ వాటికి అక్కడ రాజ్యమునకు మహిమకు పిలువబడి ఉన్నామనే విషయాన్ని మర్చిపోయి భూలోక సంబంధమైనటువంటి వాటిలో మనం ఇరుక్కుని పోయి ఉన్నాం. అందుచేతనే మన క్రైస్తవ జీవితంలో మరి దేవుని గురించినటువంటి స్పందన, ఎందుకు పిలువబడ్డామనేటువంటి అవగాహన రాహిత్యాన్ని బట్టి మన క్రైస్తవ జీవితంలో ఎటువంటి విధంగా ఎదుగుదల, మనం పిలువబడినటువంటి దేశం యొక్క ఉన్నతమైనటువంటి స్థితి యొక్క అవగాహన లేకుండా ఉన్నటువంటి స్థితి ఉన్నది. కనుక మనకు దేవుడు తన ఆత్మ ద్వారా ఆ వెలుగును ప్రసాదించి ఎందుకని మనం పిలువబడ్డామో దానిని గ్రహించగలిగి దానిలో ముందుకు సాగగలగటానికి దేవుడు మనకు కృప చూపించాలని కోరుదాం. తర్వాత ఆ పరలోక సంబంధమైన పిలుపు అనేటువంటిది మనకు అర్థమైన తర్వాత ఆ నిరీక్షణ అనేటువంటిది మనం తెలుసుకోవాలి. చూడండి, ఆ నిరీక్షణ దానిలో ఒకవేళ కనుక మనం చనిపోయినట్లయితే అది ఏమవుతుంది అనేటువంటిది ఒకటి, ఒకవేళ మనం కనుక మనం బ్రతికుంటే ఏమవుతుంది అనేటువంటిది ఆ నిరీక్షణలో పాలు పొందటానికి ఆ రెండు అంశాలు కూడా దేవుని వాక్యంలో చెప్పబడ్డాయి. చూడండి, ఒకవేళ కనుక మనం నిలిచి ఉంటే ప్రభువు రాకడ వరకు ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనాలు. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుంటున్నాము. మనం ఇంతకు మునుపు చూసినట్లుగా మన పిలుపు పరలోక సంబంధమైనది కనుక మన పౌరస్థితి కూడా అక్కడ ఉన్నది. సమస్తమును తనకు లోపరుచుకుని జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చును. ఇది మన నిరీక్షణ. అంటే ప్రభు వచ్చినప్పుడు నేను ఆయనను వలె పోలి మార్చబడగలగటానికి ఆయన సమస్తమును లోపరుచుకుని జాలినటువంటి శక్తిని నాలో కూడా వినియోగించి నా ఈ దీన శరీరం మరి ఆయనతో పాటుగా ఉండగలగటానికి అమర్త్యతను ధరించుకొని ఆ నిత్య జీవం కలిగి మహిమలో ఆయనతో పాటుగా జీవించగలగటానికి పనికి రాగలిగిన విధంగా నాకు ఆయన విడుదల కలుగు చేయబోతున్నాడు అనేటువంటి నిరీక్షణ కలిగి ఉన్నాం. దాని తర్వాత చూడండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం నుంచి. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన మనము దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాం. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని కొరకు ఎవడు నిరీక్షించును? మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. కనుక ఈ నిరీక్షణ అనేటువంటిది ప్రభు యొక్క రాకడలో మనలో జరగబోయి మార్పు నందుట అనేటువంటి దాని కొరకై చెప్పబడిన ఇవ్వబడినటువంటి నిరీక్షణ. అది పరలోక పిలుపుతో జతపరచబడి ఉన్నది. కనుక ఈ విధంగా ఈ మార్పు చెందినటువంటి బిడ్డలు, ఆయన చేత మార్పు నొందబడినటువంటి మహిమ ధరించుకునేటువంటి బిడ్డలు విడుదల పొంది, అంటే ఈ దీన శరీరంలో నుంచి మహిమల శరీరంలోనికి మార్చబడి మార్చబడుదాము అనేటువంటి నిరీక్షణ కలిగి ఆత్మలో ఎదురు చూస్తున్నాం. అది ఇక్కడ చెప్పబడుతున్నటువంటి అంశం. అలా మార్చబడినటువంటి వాళ్ళు దేవుని కుమారులుగా మరి ఆయన వారిని ప్రకటించేవాడుగా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు, మహిమ కలిగిన వాడు కనుక ఆయన పిల్లలుగా అంగీకరించబడటానికి లేక దత్తత తీసుకుని ప్రకటించబడి వీరు నా కుమారులు అని ప్రకటించబడగలగటానికి అవసరమైన రీతిలో ఈ దీన శరీరాలు మార్పు చెందబడతాయి అనేటువంటి నిరీక్షణ కలిగి మనం ఎదురు చూస్తున్నాం. అలా అయినటువంటి వారు ప్రభు అయిన యేసుక్రీస్తులో భాగస్వాములుగా, పాలివారుగా, స్వాస్థ్యములో పొందేవారుగా ఉంటారు. దాని కొరకు అది మన యొక్క నిరీక్షణ అయినది. దాని తర్వాత మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం నుంచి, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనం ఇక ఏమవుదమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను పవిత్రునిగా చేసుకున్నాడు. కనుక దీనిని కూడా చెప్తున్నాడు పౌలు చెప్తున్నాడు, ఇది నిరీక్షణ. ఈ నిరీక్షణ ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని వచ్చినప్పుడు మనము మార్పు చెంది ఆయనను పోలిన పోలిన వారంగా మార్చబడతాం. ఆయన ఇప్పుడు మహిమలో ఉన్నాడు. మహిమ శరీరాన్ని ధరించుకొని నిత్యత్వంలో తండ్రి యొక్క కుడి పార్శ్వమున విరాజిల్లేటువంటి రాజురాజుగా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు మనము ఆయనను చూచిన వారంగా చేయబడి మనము ఆయనను పోలిన వారంగా చేయబడతాం. అది మన యొక్క నిరీక్షణ. దాని కలిగి ఆ నిరీక్షణ కలిగి మనలను మనము పరిశుద్ధులుగా పవిత్రులుగా చేసుకుంటున్నామని చెప్తున్నాడు. ఒకవేళ ఎవరైనా గనక ఈ నిరీక్షణ కలిగి ప్రభు యొక్క రాకడ వరకు గనక నిలిచి ఉండకపోయినట్లయితే, చనిపోయినట్లయితే ఏమవుతుందనేది కూడా చెప్పబడింది. చూడండి, మొదటి తెస్సలోనీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనం నుంచి, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. దాని తర్వాత పదహారు వచనం ఆఖరి భాగంలో ఉంది, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఇది ఒకవేళ ప్రభు యొక్క రాకడ వరకు గనక మనం నిలిచి ఉండకపోయినట్లయితే మనము నిరీక్షణ లేని వారి జనము వలె ఉండకుండా మనం నిరీక్షణ కలిగిన వారమై యేసుక్రీస్తులో నిద్రించే వారముగా ఉంటాం. ఆ నిరీక్షణ ఏమిటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చినప్పుడు బ్రతికి ఉన్నవారు ఏ విధంగా అయితే మార్చబడే విధంగా దేవుని వాక్యం మనకు సెలవిస్తుందో, చనిపోయిన వారు ముందుగా బ్రతికి ఉన్న వారి కంటే మహిమలో ప్రవేశించేవారుగా చేయబడతారు. అది మన యొక్క నిరీక్షణ. ఈ నిరీక్షణలో ఈ శరీరములు మార్పు చెంది క్షయమైనటువంటి మన శరీరం అక్షయతను ధరించుకొని మరి మనలో ఉన్నటువంటి ఆత్మ మరి చక్కగా సంపూర్ణ సిద్ధి పొందినటువంటి ఆత్మల యొక్క జాబితాలోనికి తీసుకుని రాబడి ఆయన ఎదుట నిలబడగలిగేటువంటిదిగా మనకు అనుగ్రహించబడినటువంటి నిరీక్షణ.
దీనిలో మనం చక్కగా ఆనందించగలిగే విధంగా దేవుడు మనలను పిలుచుకుని ఉన్నాడు. ఇది దేవుని యొక్క వాక్యంలో ఈ పిలుపు వలనైనటువంటి నిరీక్షణ అనేటువంటి అంశాన్ని మనం చూసాం. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇశ్రాయేలీలు ఏ విధంగా అయితే మరి ఐగుప్తు దాకా దాసత్వంలో నుంచి పిలువబడి కనాను దేశంలోనికి పిలువబడ్డారో స్వాస్థ్యాన్ని పొందటానికి, అది వారి యొక్క నిరీక్షణ. కానీ వారిలో కేవలం ఇద్దరు మాత్రమే ఆ ఆ కనాను దేశంలో ప్రవేశ ప్రవేశించగలిగారు. మిగిలినటువంటి వారందరిలో ఇరవై సంవత్సరాలకు లోబడిన వారు వారు కూడా ప్రవేశించగలిగారు. కానీ ఇరవై సంవత్సరాలు పైబడి దేవుని వాక్యమందు విశ్వసించకుండా ఉన్నటువంటి వారందరూ కూడా ఆ రాజ్యంలో ప్రవేశించే విషయంలో తప్పిపోయారు. వారి యొక్క శవములు అరణ్యంలో రాలిపోయాయి. చూడండి, మొదటి కొరింథీ పదో అధ్యాయం మొదటి వచనం నుంచి, సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘము కింద ఉండిరి, వారందరూను సముద్రములో నడిచిపోయిరి, అందరూ మోషేని బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిజం పొందిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారంను భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి. ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యంలో సంహరింపబడిరి. కనుక వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులు మనకి దృష్టాంతములుగా ఉన్నవి. కనుక ఈ ఐగుప్తు దేశం నుంచి బయలుదేరి వచ్చినటువంటి ఆరు లక్షల మంది పురుషులలో మరి అతి కొద్ది మంది మాత్రమే వారు ప్రవేశించగలిగారు. కానీ ఇక్కడున్న వారందరూ కూడా వారు అరణ్యంలో నశించిపోయారని రాయబడింది, వాళ్ళలో మిగిలిన వారు. ఎందుకంటే వాళ్ళని దేవుడు ఎందుకు పిలిచి ఉన్నాడు అనేటువంటి నిరీక్షణ, దాని యందు ఏ విధంగా విశ్వాసం ఉంచాలో ఆ విధంగా విశ్వాసం ఉంచకుండా వాళ్ళు ఉంచలేదు. అదే అంశాన్ని మరి హెబ్రీ పత్రిక మూడు నాలుగు అధ్యాయాల్లో కూడా ప్రభు చెప్తున్నాడు. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం నుంచి, ఎవరి మీద నలభై ఏండ్లు ఆయన కోపగించెను? పాపము చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను. తన విశ్రాంతిలో ప్రవేశింపనని ఎవరిని గురించి ప్రమాణం చేసెను? అవిధేయులైన వారిని గుర్చియే కదా. కాగా అవిశ్వాసం చేతనే వారు ప్రవేశింపలేకపోయారని గ్రహించుచున్నాం. కనుక వీరందరూ అవిధేయత, అవిధేయతను బట్టి అవిశ్వాసము, అవిశ్వాసం బట్టి వారు ఏ విధంగా ప్రవేశించాలో ఆ విధంగా ప్రవేశించలేకపోయారు. ఇది ఎంతో దుఃఖకరమైన విషయం. అలాగే నూతన నిబంధనలో పిలువబడిన మనందరం కూడా ఎప్పుడైతే ఈ పరలోకపు కనాను లేక దేవునితో పాటుగా మనము నిత్యత్వంలో మొదట వెయ్యి సంవత్సరంలో ఆయనతో పాటు, తర్వాత ఆయన రాజ్యానికి పిలుచుకున్నాడు కనుక ఆ రాజ్యము చేసేటువంటి దానికి దాని యొక్క విశిష్టతను కనుక మనం గుర్తెరగకపోతే మన యొక్క క్రైస్తవ జీవితంలో ఏ విధంగా వాళ్ళు నలభై సంవత్సరాలు అరణ్యములో ఆయనను శోధించి వారి శవములు అరణ్యంలో రాలిపోయాయో, మన జీవితంలో ఈ పరలోకపు పిలుపు వల్లనైన నిరీక్షణ ఎటువంటిదో, అంటే ఎందుకు మనకు ఇవ్వబడుతున్నటువంటి భాగము, భాగస్వామ్యము, తర్వాత దాని యొక్క విశిష్టత, అది ఎందుకు ఆయన పిలుచుకున్నాడు, ఆ నిరీక్షణలో మనం ఏ విధంగా మార్చబడతాము, ఆ మార్చబడినటువంటి దానిని బట్టి ఈ దత్తపుత్రత్వము, భాగస్వామ్యము ఆయనతో పాటుగా మనం పొందగలుగుతాము అనేటువంటి నిరీక్షణ కనుక మనకి సరైన విధంగా పనిచేయకపోతే, మరి ఏ విధంగా అయితే అరణ్యంలో మరి పిలువబడినటువంటి ఇస్రాయేలీలందరూ కూడా వారు నశించిపోయారు, ఆ విధంగానే చాలామంది విశ్వాసులు ఈ దేవుని యొక్క విశ్రాంతిలోనూ స్వాస్థ్యములోనూ ఆ నిరీక్షణలోనూ పాలు పొందకుండా ఉండే అవకాశం ఉంది. అందుచేత ఈ హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో చెప్తున్నారు ఇక్కడ ఒకటో వచనం నుంచి, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగిందము. ఇది ఇప్పుడు నూతన నిబంధనలో ఉన్న విశ్వాసుల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఆ విధంగా తప్పిపోయారు. అంటే వాళ్ళకు పిలుపుచిన పిలుపు వలనైన నిరీక్షణ యొక్క మరి ఉన్నతమైనటువంటిది లేక దాని యొక్క మహత్యాన్ని వారు తప్పుగా అంచనా వేశారు. చూడండి, కీర్తనలు డెబ్భై ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, వారు దేవుని యందు విశ్వాసం ఉంచకపోయిరి, ఆయన దయచేసిన రక్షణ యందు నమ్మిక ఉంచలేదు. దాని తరువాత వారు రమ్యమైన దేశమును వారు నిరాకరించిరి అని వ్రాయబడింది. అలాగే విశ్వాసులమని పిలువబడుతున్నటువంటి మనందరం కూడా మనల్ని దేవుడు ఎందుకు పిలిచున్నాడు, మనము వెళ్ళవలసినటువంటి స్వాస్థ్యము లేక మనం వెళ్ళవలసినటువంటి ఆ రాజ్యము అది ఎటువంటిది, దానిని గురించినటువంటి నిరీక్షణ మనలో ఏ విధంగా ఉండి బలంగా పనిచేయాలో ఆ విధంగా పని చేయకపోవడం ద్వారా మనం ఈ లోక సంబంధమైన వారంగా కనుక జీవించితే, అంటే ఏ విధంగా అయితే దేవుడు వారందరినీ కూడా అరణ్యంలోనికి ప్రయాణ మార్గంలో నలభై సంవత్సరాలు వారిలో ఉన్నటువంటి శరీర సంబంధమైన కోరికలు అవన్నీ కూడా సిలువ వేయబడాలనేటువంటి ఉద్దేశంతో వారితో ఆ విధంగా నలభై సంవత్సరాలు ప్రయాణం చేయించాడు. అలా వారు ఏ విధంగా దానిని తెలుసుకొని పిలువబడిన పిలుపు యొక్క ఔన్నత్యాన్ని వారు దానిని తక్కువగా అంచనా వేశారో, వారు పిలువబడినటువంటి ఆ రాజ్యాన్ని వారు ఏ విధంగా గుర్తించాలో ఆ విధంగా గుర్తించలేదో దానివల్ల వారు ఎంతో నష్టపోయారు.
అరణ్యంలోని వారి శవాలు రాలిపోయాయి. అంటే రక్షణ పొందినటువంటి విశ్వాసులు అందరూ కూడా ఆ రాజ్యంలో ఆయన పిలిచినటువంటి పిలుపులో తప్పిపో ప్రవేశించకుండా తప్పిపోయినటువంటి ఉదంతం మనం అక్కడ చూస్తున్నాం. వారు తిరిగి మరలా ఐగుప్తు దేశం వెళ్ళలేదు కనుక ఆ రక్షణ వారు కోల్పోలేదు. కానీ వారికి స్వాస్థ్యంగా ఇవ్వబడినటువంటి ఆ కనాను దేశంలో వారు ప్రవేశించే విషయంలో వారు తప్పిపోయారు. ఆ విషయాన్ని మరి రక్షణ పొందినటువంటి విశ్వాసులమైన మనందరం కూడా చక్కగా గుర్తెరగాలి. గుర్తెరిగి ఎందుకు దేవుడు మనల్ని పిలుచుకుని ఉన్నాడు, మనకి ఇవ్వబడినటువంటి నిరీక్షణ ఎటువంటిది, ఆ పిలుపు పరలోక సంబంధమైనదనియు, ఆ నిరీక్షణ ఈ దీనదేహములు మరి మహిమ కలిగినటువంటి శరీరాలుగా మార్చబడగలగటానికి దేవుడు మనలో పనిచేస్తూ చక్కగా మనలో నడిపించేటువంటి మరి ప్రభువుగా రా మన విశ్వాసమునకు కర్తగా నాయకుడిగా ఉన్నాడనేటువంటిది మనం గుర్తెరిగి మన ఈ జీవిత యాత్రలో లోకము శరీరం అనే వాటికి ఇవ్వవలసిన ప్రాధాన్యత కంటే అధికమైనటువంటి ప్రాధాన్యత మనం వెళ్ళబోయేటువంటి ఒక నూతనమైన దేశము, తర్వాత దానిలో మనం పొందబోయేటువంటి భాగ్యము, దానిని గురించినటువంటి అవగాహన కలిగి మన జీవితాన్ని క్రమబద్ధం చేసుకోవాలి. అది మనం గనక ఈ లోకంలో శాశ్వతంగా ఉంటున్నాము అనుకునేటువంటి అన్యజనులు ఏ విధంగా ఈ లోకంలో నిరీక్షణ లేకుండా జీవించేవారుగా ఉంటారో మనకు తెలుసు. కానీ మన యొక్క జీవితము ఈ డెబ్భై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అనే విషయాన్ని మనం సరి అయిన విధంగా గుర్తిరగలిగి దానికి అనుబంధంగా మన జీవిత క్రమాన్ని, మన జీవితాన్ని పరలోక సంబంధమైన దానికి అనుబంధంగా మార్చుకుని దానికి తగినట్లుగా కనుక మనం జీవించగలిగితే ఆ పిలుపు యొక్క అవగాహన, దానిలో మనకు అనుగ్రహించబడిన నిరీక్షణ యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకున్నట్లయితే మరి తప్పిపోయినటువంటి ఇశ్రాయేలుల వలె కనాను దేశంలో ప్రవేశించకుండా అరణ్యములో వారి శవములు రాలిపోయినటువంటి ఇశ్రాయేలు వలె ఇశ్రాయేలు వారి వలె కాకుండా మరి ఏ విధంగా అయితే చక్కగా వారి జీవిత యాత్రను ముగించి మరి కాలేబు యెహోషువ వలె మనం కూడా పరలోకపు స్వాస్థ్యంలో ఆ నిరీక్షణలో పాలు పొందగలుగుతాం. ఇది దేవుడు ఈ ఉన్నతమైనటువంటి ఆధిక్యత అందరికీ అనుగ్రహించి ఉన్నాడు. కానీ మరి చాలామంది ఇది దీని యొక్క సరైన అవగాహన లేకపోవటం చేత వారు రక్షణ కోల్పోరు. కానీ మరి దేవుడు మనకు అనుగ్రహించాలని కోరుతున్న ఆ పరలోకపు రాజ్యము, స్వాస్థ్యము దానిని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కనుక మనం అప్రమత్తులమై అతి జాగ్రత్తగా దేవుని వాక్యమునకు విధేయత చూపించుతూ ఆ నిరీక్షణ కలిగి ఇక్కడున్న వాటి విషయంలో ఏవైతే మనకి బంధకాలుగా ఉండేవిగా ఉన్నాయో వాటన్నిటి నుంచి విడుదల పొంది మనం ప్రభు వైపు చూస్తూ నడవగలగటానికి దేవుడు మనకు సహాయం చేయాలని కోరుకుందాం. తర్వాత చివరిగా ఇంకొక వచనం చూద్దాం చూడండి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి రెండు వచనాలు. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచూ మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమైన ఆసీనుడై ఉన్నాడు. ఆ విధంగా మనము కూడా నడవాలనేటువంటిది మరి తండ్రి అయిన దేవుని యొక్క ఉద్దేశం. దాని కొరకు మనకి విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేటువంటి యేసు వైపు చూడాలని కూడా కోరుతున్నాడు. ఆ విధంగా ఈ మన జీవిత యాత్ర లేక మనకు వారు ఏ విధంగా అయితే అరణ్య యాత్రలో ఉన్నారో, ఇది ఇప్పుడున్నటువంటి లోకము అరణ్య సంబంధమైనది. వారు ఏ విధంగా ఈ అరణ్య యాత్రలో దేవుని శోధించి దేవుడు అనుగ్రహించినటువంటి మన్నా, మరి యేసుక్రీస్తు అనేటువంటి బండలో నుంచి వచ్చిన నీరు త్రాగి సంతృప్తి చెందకుండా ఈ లోకంలో ఉన్న అనేక విషయాలు వారు దేవునితోటి పోరాడి కావాలని కోరుకునడం ద్వారా వారు దేవుని శోధించారని వ్రాయబడినది. చివరికి వారు కోరుకున్నది వారికి ఇచ్చిన్నాడు, కానీ వారి ప్రాణములకు క్షీణత కలిగిందని వ్రాయబడింది. ఇదంతా కూడా ఎందుకు జరిగింది అంటే వారు ఈ దేవుని యొక్క ఉన్నతమైన పిలుపును వారు సరైన విధంగా గుర్తెరగకపోవటం చేత. చూడండి, కీర్తనలు నూట ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. వారు రమ్యమైన దేశమును నిరాకరించిరి, ఆయన మాట నమ్మకపోయిరి, యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారముల్లో సణుగుకొనిరి. ఇది ఎంతో దుఃఖకరమైన విషయం. అందుచేతనే వారందరూ వారిని పిలిచిన పిలుపు యొక్క ఔన్నత్యాన్ని గుర్తెరగక తప్పిపోయారు. తర్వాత దేవుడు వారికి ఉన్నతమైనటువంటి రాజ్యాన్ని, స్వాస్థ్యాన్ని అనుగ్రహించాలని ఇవ్వబడిన నిరీక్షణ దానిని వారు చాలా తక్కువగా చూశారు. కనుక ఈ దినాలలో ఉన్నటువంటి అనేక మంది క్రైస్తవులలో కూడా ఇదే అంశం జరుగుతున్నది. వారు భూలోక సంబంధమైన విషయాల యందు మనసుంచేవారుగా ఉన్నారు. వారు చూడండి, ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం నుంచి, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడడి. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నారు. వారి అంతము నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు.
తర్వాత వంశ వచనాల్లో మనం పరలోకంలోనికి మార్చబడుతున్నామనే విషయాన్ని చెప్పాడు పౌలు. దాని కొరకే నేను ఏ విధము చేతనైనను నాకు మృతులలో నుండి పునరుద్ధానము కలుగవలనని మరి సమస్తమును నష్టముగా ఎంచుకొని ముందున్న వాటి కొరకే వేగిరపడుచు నన్ను పిలువబడిన పిలుపు కొరకు నేను ముందుకు సాగుతున్నాను అనేది చెప్తున్నాడు. చూడండి, ఇక్కడ పద్నాలుగు వచనంలో క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని. మరి కొంతమంది భూలోక సంబంధమైన వాటి యందు మనసుంచటం ద్వారా వారందరూ కూడా మరి దేవునికి విరోధంగా నడిచిన వారుగా ఉన్నారనే వాక్యాన్ని మనం చదువుతున్నాం. కనుక ఇశ్రాయేలీయుల గురించి, తర్వాత నూతన నూతన నిబంధనలో కూడా ఉన్నటువంటి కొంతమంది పరిశుద్ధులు ఏ విధంగా అయితే ఆ పరలోకపు పిలుపు, దానికి సంబంధించిన ఔన్నత్యం, ఆ నిరీక్షణ ఏ విధంగా మార్పు చెందుతాము, ఆ మార్పు చెందటానికి కావలసినటువంటి పవిత్రత, వారు దాన్ని నిర్లక్ష్య పెట్టడం ద్వారా మరి దేవుని హృదయాన్ని దుఃఖపరిచిన వారుగా ఉన్నారు. అలా కాకుండా మరి దేవుడు మనందరికీ కూడా జ్ఞానాన్ని దయచేసి ఆ పిలుపును మనం సరైన విధంగా గుర్తెరగగలగటానికి దేవుడు మనందరికీ కృప చూపించును గాక. ప్రార్థించుకుందాం. మా జీవము కలిగిన తండ్రి, మీకు ఎంతో వందనాలు. మరి ఇచ్చిన ఈ వాక్య భాగాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీన్ని ఆశీర్వదించి మీరు మహిమ పొందినట్లుగా కృప చూపించమని, మా అందరికీ ఆశీర్వాద కారణంగా చేయమని రక్షకుడు ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.